Hello, this Doctor Pavan, consultant nephrologist, T X Hospital, Banjara Hills. బీపీతో kidney వ్యాధి వస్తుందా? సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సి, డెఫినెట్గా BP పేషెంట్స్కి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా అంటే ఒక ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. సి, అందరూ అంటే BP పేషెంట్స్కి కిడ్నీ ప్రాబ్లమ్స్ రావాల్సిన అవసరం లేదు. కొంతమంది BP ఉన్నా కానీ ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అయినా కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు. BP చాలా ఫ్లక్చుయేట్ అయిన వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. హైపర్ టెన్సివ్ నెఫ్రోపతి అంటాము. సో కొన్ని ఒక ఎంటైటీ, దీంట్లో కూడా చాలా డిబేట్ ఉంది. సో BP వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అంటే ఇది కూడా అంటే డౌట్ఫుల్. సో డెఫినెట్గా ఎవరికైనా BP ఉందంటే రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండండి. ఒక టెన్ ఇయర్స్ దాటి BP ఉందంటే రెగ్యులర్గా డాక్టర్ దగ్గర, ఫిజిషియన్ దగ్గర చూయించుకోండి. దానివల్ల మనం రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి. కిడ్నీ స్కానింగ్ ఒకటి, యూరిన్లో ప్రోటీన్స్ పోతున్నాయా, క్రియాటిన్ వాల్యూస్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అవి ఎక్కువ ఉంటే మాత్రం డెఫినెట్గా నెఫ్రాలజిస్ట్ని కలవండి. ఇది కాకుండా ఒక ఇంపార్టెంట్ ఎంటైటీ అండి, చిన్న వయసులో BP వచ్చిందంటే ఎప్పుడూ ఇగ్నోర్ చేయకండి. ఇది కిడ్నీ ప్రాబ్లమ్కి ఇండికేషన్, సంకేతం ఉండొచ్చు. చిన్న వయసులో BP వచ్చిందంటే చాలా సందర్భాల్లో ఐజీఏ నెఫ్రోపతి అని ఒక కండిషన్ ఉంటుంది, దానివల్ల BP వస్తుంది. ఇది ఒక చాలా అంటే అంటే డెఫినెట్గా కిడ్నీ ప్రాబ్లం కలిగించే ప్రాబ్ జబ్బు. దీనివల్ల ఫ్యూచర్లో కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యి కిడ్నీలు డ్యామేజ్ అయ్యి డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంది. So below forty years B P ఉందంటే ఎప్పుడు ఇగ్నోర్ చేయకండి. ఇది కిడ్నీ జబ్బుకి ఇండికేషన్ ఉండొచ్చు. Thank you.